చెల్లెనెంబడి పెట్టుకొని ఆవులగా రామన్న ఎడంత్రాల మాలు బేటికి చెల్లెనెంట పెట్టుకున్నాడో తన్నాను తాను. ఏ చెల్లెనెంట పెట్టుకున్నాడో తన్నాను తానా. ఇక్కడికి దగ్గర ఉన్నదో తన్నాను తాను. ఇక్కడికి దగ్గర ఉన్నదే తన్నాను తానా. రంగు రంగుల మాలురా తన్నాను తాను. రాజురాజు మేడలున్నాయో తన్నాను తానా. మేడలున్న బేటి కచ్చరా తన్నాను తానా. నలుగురు వదినలు రంది లేకుంటే తింటారు పంటారు, ఆగో గడ్డ మేయింటారు, ధాన్యం నీళ్ళు తాగినట్టు తాగుతారు. వాళ్ళకు మొగలేదన్న రంది ఉన్నదా? రంది లేదు, మని లేదు, మంచిగా ఊరు బర్రు పరిచినట్టు బడి బర్రు పరిచినట్టు పరిచిర్రు మంచిగా. అదినే అదినే
ఎవరు కావచ్చు?
ఇలా మొదలారాలు చెప్పి ఎవ్వడు మన ఇంటికి వస్తలేవే.
కాదు, అరస పెట్టుకుని ఆనంగా పోటోళ్ళు వదినే, ఈనంగా పోటోళ్ళు వదినే. మాదేమన్నా బజ్జీల దుకాణమా, కిరణ్ చేప పాల కేంద్రమా? వీళ్ళ మొగోళ్ళ తాళ్ళు తెంప.
అట్లా పోయేటోడు ఇట్లే వస్తాడు,
ఎటు కుడక మా మొగోళ్ళు ఇంటికాడ లేరా అని అట్ట పోయేటోళ్ళు ఇట్ట పోయేటోళ్ళు,
ఇట్లా పోయేటోడు మన ఇంటికి వస్తాడు. ఆడొస్తాడు.
ఆడత్తాడు ఈడత్తాడు అందరు వస్తారు.
రా వదినమ్మ.
చెల్లె చెల్లె అల్లు ఎవరు కావచ్చే?
ఎవరో చూడు రాలే మరి, బయటికి వెళ్తే తెలుస్తుంది, ఆ ఇంట్లో వంటలే తెలుస్తా.
ఎవరు నా ఇంట్లో పడ్డ నేను బయటకు వస్తానే.
నువ్వు బయట రాకపోతే ఇంట్లో పాటవా?
ఆ ఇంట్లో పడ్డ మీరు ఏం చేస్తుర్రే?
ఎవరు?
మీరు
మేము పని చేస్తున్నాం.
ఎవరు కావచ్చు?
ఎవరు రాయే
వస్తున్నా వస్తున్నావు.
రమ్ము రమ్ము.
నటికి నేటికి నటికి నేటికి కాలమెట్ల మారినో, కాలమెట్ల మారినో. ఇక నటికి నేటికి నటికి నేటికి కాలమెట్ల మారినో. వెనకటి పెద్దాలు వెనకటి అయ్యాలు దొడ్డు తోతులు కట్టి దొరలెక్క తిరిగిరి, వాళ్ళు దొరలెక్క తిరిగిరి. ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు, ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఎనుకపై ఎంత దొరికి ఇబ్బందుల పడ్డరు, ఇబ్బందుల పడ్డరు. వెనకటి ఆడళ్ళు వాళ్ళు వెనకటి ఆడళ్ళు అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల వీనికి కంచాలందించిరి, వాళ్ళు కంచాలందించిరి. ఇక ఈనాటి కోడళ్ళు, ఈనాటి కోడళ్ళు లగ్గమైన తెల్లారి ఇక అత్తను దొరకబట్టి మామను దొరకబట్టి అన్నబెట్టి పంపిరి, అంగబెట్టి గుద్దిరి.
అమ్మలాల ఓయమ్మలాల,
ఇక వెనకటి ఆడళ్ళు, వెనకటి మర్రళ్ళు, వెనకటి వదిలాలు, బావలు వస్తుండ్రంటే బందుకు నిలబడ్డరు,
అమ్మలాల ఓయమ్మలాల,
బందుకు నిలబడ్డరు.
అమ్మలాల ఓయమ్మలాల,
ఇక ఇప్పటి మరదళ్ళు, ఈనాటి మరదళ్ళు, బావలు వస్తుండ్రంటే, మరదులు వస్తుండ్రంటే ఇక కాళ్ళ మీద కాళ్ళు పెట్టి కళ్ళాడిస్తున్నారు,
అమ్మలాల ఓయమ్మలాల,
వాళ్ళు కళ్ళాడిస్తున్నారు.
అమ్మలాల ఓయమ్మలాల,
ఇక నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎట్ల మారను,
అమ్మలాల ఓయమ్మలాల,
ఇక కాలం ఎట్ల మారను.
అమ్మలాల ఓయమ్మలాల.
మరి అయ్యో నువ్వేనా?
వదిన
నేను ఆయన అనుకున్నా, సాయి అనుకున్నా.
ఎటు తిరిగి సాయి వినే పడుతుంది.
సాయి తీసిండు.
నువ్వే అనుకున్నా, నీ లెక్కనే నచ్చింది మాట.
నీ మా సాయి మాటలు నీ మొగని మాటలు
కానీ మా మొగోళ్ళు వేయి నుంచి సాయి అన్నిటికీ అసలైతుండు.
మీకు ఆసరైతాను.
మరిది మీ అన్నగారు ఇక్కడ లేక బయలు పొయ్యి కింది కట్టెలు లేవంటే అయిపోయి గుట్టకు పోయి మోపడి కట్టెలు తీసుకొచ్చి మా పొయ్యి కింద మంట పెడుతుండ ఆయన.
నీ పొయ్యి కింద
ఆయన కడుపు చల్లంగా ఉండా
హైదరాబాద్ ఉన్న సాయి వచ్చి కచ్చలు కొట్టి దీనికి వేసిండట. ఆయనకి ఇక్కడ పని లేక దీని కొరకు వచ్చిండట.
దీని పొయ్యి కింద మంట పెట్టిండట.
అన్నిటికీ అసలైతుంది.
ఆయన గ్యాస్ ఏ ముఖ్య రాదంటే ఈ కట్టెలు కొట్టి పొయ్యి కింద మంట పెట్టిన.
ఆయన చూడు మనిషి ఎట్లుండో, మగ పుట్టుక పుడితే గట్లుండాలి. అందానికి అందం, మందానికి మందం. ఏం పని చేయకున్నా సరే ఇంటి ముందర కుక్క కావాలన్నదా?
అంతేనా? ఏ వదినలారా, నేను ఎందుకు వచ్చిందంటే ఆవుల గాయంగా గోవుల గాయంగా మరి నా చెల్లె గిన్నె రోజుల పొద్దే నాతోటి ఉంటుంది. మరి ఏకుల గుళ్ళోల గర్భం ఏర్పడుతుంది.
అయ్యో
ఏమైందో ఏందో తెలియదు వదినలాలా. రేపు మంచి అంటారో చెడంటారో, మరి కాగినో మోయినో కారు బల్లో ఆడవాళ్లకు ఆడవాళ్ళ గుర్తు తెలుదు. నేను మగవాణ్ణి అమ్మా, మరి వా చెల్లెకి ఏమైందో నాకు తెలియదు.
అవునే ఓ చెల్లె, ఓ నన్ను చెల్లె, పెద్ద చెల్లె, ఇట్రా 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 ఏమంటాడేవే రావన్నా రావన్న ఏమంటాడేవే, నాకు అర్థమైతలేదు.
ఓ ఏందే అక్క, ఏందే ఏందే కుక్క వచ్చినాం ఏందే అక్క?
అదో పొల్లకాట ఏకులకులంతా పొట్టు ఏర్పడుతుందట వదిలాలా. మరి కావినో కావినో మోనో ఎర్రెలుపో వచ్చెలుపో ఏదో వచ్చినట్టుందంటేనే నీ ఇంట్లో సీతకాల ఇదేంది మన మొగలు ఎక్కలేకపోయింది రావన్న కట్టాల పట్టినేమే.
పోయినా
అగో ఇదేంది, అగో ఏమంటారేమో రంజనాల తుయ్యమంటారేమే కైమంటారే.
పోయినా
చెల్లెళ్ళ పట్టుకొని అట్లాంటి
అగో మరి మీరు సప్పుడేరే. అగో రేపకల్లు ఏమంటారు మా మొగలు ఇక్కడ లేకపోయి ఇంటికి పెద్దదంటే తల్లి ఎరుక తల్లి అద్దానికి తెలియదా అని అంటారు. అన్నారు నన్ను అంటారు ఇంట్లో నన్ను బయట ఎత్తారు. ఓ రంజనాల సప్పుడే
నీళ్ళు పాడడం ఆడ నువ్వేమో కుక్క కావరినట్టు
మరిది ఓ రావణ ఏమైంది ఆ పొల్లకు?
ఓరి రామ అంట బిల్డాప రావన్న అని పిలవాలి కానీ ఓరి రామ.
రావని కాకపోతే ఎందుకు కులాన మాలోని మేము రాజుల పిల్లలు.
అబ్బో నీ అవ్వ,
అవు మాకు ఎంత తిరుగుంటా తాత?
ఓరి రామ ఓరి రామ అంటావే.
రావని కాకపోతే నువ్వు ఎవరిదిరా? పాలేరు నువ్వు.
అయ్యో రాజు బ్రతుకున్నప్పుడు కొడుక కొడుక అని పిలిచేది.
అయ్యో కొడుకు కొడుకు అంటే ఇంట్లో కత్తావురా బయట?
అయ్యో నన్ను చదువుకున్నాకనే నాకు నలుగురు తమ్ములు పుట్టిండ్రు.
ఎవరు మా మొగోళ్ళ? అయ్యో నిన్ను రాదుకుంటుతోటి నువ్వు నిన్ను రాదుకుంటుతోటి మా మొగోళ్ళు.
నన్ను చదువుకుంటుంటే మంద పెరిగింది. నన్ను చదువుకుంటుతోటే అటువంటి నలుగురు కొడుకులు పుట్టిండ్రు.
అయ్యో
ఆ కాడికెళ్ళి కొడుకా కొడుకా అని, ఆ కాడికెళ్ళి కొడుకా కొడుక నన్ను పిలిచిర్రు. తండ్రి తల్లి అని నేను పిలిచిన, వీళ్ళని తమ్ముళ్ళు అన్న.
మరి మాకేది?
మా మొదలు.
మరి మాకేది గింత నల్ల గింత?
వాళ్ళంటే సత్యవంతులు, వాళ్ళు సత్యవంతులు.
ఎవరు ఎవరు సత్య? మేము లంగలవా?
నేను అన్ననా
మరి ఇప్పుడు అవునులా ఇప్పుడు మా మొగోళ్ళు అట సత్యవంతులు అట.
గలన్నా
మరి మేము
మీరు సంసారం మంచోడు.
సప్పుడే ఆప్సెట్ కింద కుక్కున్నోళ్ళు లంగలంజరామా?
వదిలాలా, ఇక నేను వెళ్ళిపోతానా?
అవ్వా లంగల
నా చెల్లె మాత్రం జాగ్రత్త అమ్మ.
ఏమంటారు చెల్లెళ్ళు పోతాడు నువ్వు పోతాడా?
వాడు పోతాంటే ఆ దగ్గర వెళ్ళినాం మనం, మంద కావాలి.
ఏమన్నా
ఆ ఏమైందో ఆయనకే తెలియాలి.
ఏరా ఓరి మాలోడ ఓరి రావని కళ్ళ కౌర వచ్చి మదాన మధ్య వచ్చి మా ఆడబిడ్డ సరోజనమ్మను ఆ దాని అందం చూసి దాని సందం చూసి లెక్క పట్టి గుంజినట్టున్నావు.
శివ శివ, నేను అసలు పని చేయను. నేను అలాంటి పని చేయ. మేము అన్న చెల్లెలమమ్మా, అన్న చెల్లెలకు తప్పోడి కట్టరాదు ఈ లోకం మీద. అట్లన్నట్టయితే కొట్టే వాళ్ళను కొట్టేయి, పండే పంటలు పండయి, మిన్ను గురువది మన్ను వంటది, వాయు వరుస లేని ఈ మాటలు ఎట్లా మాట్లాడుతున్నారు అది నలా.
ఓరి రావని ఆ సొట్టల్లో 99 మందిని చూసిన ఓరి బాడ కావు కావినదో కావినది వచ్చిందో మోయినది వచ్చిందో ఎర్రెల్పో పచ్చలు వచ్చిందంటున్నావు. దాన్ని రెక్క పట్టినవు, దాన్ని చెంగు పట్టినవు, దాన్ని ఏమో చేసినవు.
శివ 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 శివ.
నిన్ను ఉంచవురా ఓ రావో, ఏ నిన్ను ఉంచవురా ఓ రావో, నువ్వు ఎంత పని చేస్తున్నావో రావో. ఏ సరోజన సరోజన ఏ సరోజన కళ్ళ కౌరవచ్చి మదాన మత్తి వచ్చి మాలొల్లు కూడినావే,
శివ శివ అంటాను దేవుడి.
మాలొల్లు కూడినావే, మాలొల్లు కూడినని మాలొల్లు కూడి అన్నను కూడినావే సరోజన. ఏళ్ళు దండరే కాలు చేతులు వచ్చేను, దండరే కాలు చేతులు వచ్చేను, పాపగారు ఉండవే, నువ్వు పాపగారు ఉండవే, పట్టుగారు ఉండవే, నీ చూసేది కళ్ళల్లా ఇక సూలేనటానే, ఇక కనబడ కళ్ళల్లా ఇక కత్తులేనటానే, కల్లా కౌరవు నిన్ను మదానమత్తచ్చి నీ మాలని ఊడినావే.
బాబుగారు ఉండవే, బతికారు ఉండవే, చూసేది కల్లా లేనటాలే, కనవాడే కల్లా లేనటాలే, కల్లా కావరం మన
అయ్యో వదినలాల, నాకు లగ్గం ఈడికొచ్చినా నాకు లగ్గం చేయవంటే సగం రాజ్యం పోని సగం దేశం పోని మేము లగ్గం చేయబోదుమా? లగ్గం చేయబోదుమా? నీకు నాగళ్ళు చేయబోదుమా? మా మొగోళ్ళు మాకొక్క చెల్లాయే, మా చెల్లెకు వరకట్నం మొయ్యల్లా అని మా మొగోళ్ళు మమ్మల్ని ఇడిసబెట్టి వేరే రాజ్యము పైసలు సంపాదించుకొని రాను చేయిండ్రు. మా చెల్లెకు లగ్గం చేయాలని మా మొగోళ్ళు పోతే అక్కడ మాలోని ఊడినావే ఓ సరోజన, మాలోని ఊడినావే సరోజనా.
రావాలి కూడా రావే సరోజన.
ఓసే విన్నారులా?
వదినే మీరన్న చెప్పుర్రు వదినే.
అదినే అంటుంది పొడుగురి పొడుగురి చేసిందంత చేసి అదినే అంటుంది.
గుద్దే గుద్దే
మమ్ముల వదినకే
మమ్మల్ని వదిలాడకే
ఓ లంచాను.
ఓ లంజపడతావు.
ఈ వారికే మొగలపై ఈ ఊరోళ్ళు అంటుర్రు, వాళ్ళు నలుగురు ఆరళ్ళు లంజలు మంచోళ్ళు కాదా నీ వారికి బట్టి అంటుర్రా మీరు?
లంజ వారము.
మొన్న అరే వేరే కాడ నాదే మనదే ముచ్చట్లు. ఈ ఊరోళ్ళకు అరే వేరే కాడ మనదే ముచ్చట, పత్తేర వేరే కాడ మనదే ముచ్చట.
అంతే.
ఏడ నలుగురు ఉంటే ఆడనే మన ముచ్చట ముందు కూడా వేసుకొని మూతులు దాపకుండా ముచ్చట్లు పెట్టుడు.
ఓ మంచి కూసరు, అదే కదే కూసురుడే.
గందుకే మీ చేతుల్లో ఏం పెట్టబుద్ధి అయితలేదు నాకు.
వదినే మాకు ఏ పాపం తెలియదు వదినమ్మా,
ఏ పాపం తెలియంది కట్టెట్లయింది అది?
గదేంది మరి?
నీకు దండ వల్ల పెడతా వదినమ్మా, అలరాని మాటలు నవ్వకు వదినే, నీ తోడ పుట్టిన సెల్లనుకో, ఏమిటో ఈ కలిమాయ నాకు తెలవదమ్మా. అమ్మా నాకు తెలవదని కాళ్ళెల్ల మొక్కుతే లేదు లేదు పాపాత్మురాల, రంకు వేసి బొంకు తన్నవే సరోజన దేవి. మనం రాజ్యాన చక్రవర్తులం, నలుగురింటే నాలుగు లోకాలు ఇన్నట్టు, 10 మంది ఇంటే 10 లోకాలు ఇన్నట్టు. ఇప్పుడు అప్పుడు రేపో మాపో నీ గర్భాన కొడుకో బిడ్డో పుడితే ఎవరి పేరని చెప్పుతాం, మా మొగోళ్ళ విలువ ఉంటదా, మా విలువ ఉంటదా? నీ ప్రాణం పోక తప్పదా అని ఏ లంకన పెట్టంది ఎన్న చక్కగా రాదన్నట్టు నిందలేంది బొంద ఊడుప రాదు. ఎట్లా తత్తదో అనుకున్నావు గాని ఒక్క నింద పెట్టి నీ అడవి లోపల కరకర కరకర గొంతులు గోపిస్తావా అని ఆ గడియ లోపల అటువంటి ఏనాటికైనా గాని ఈ చీకటి మాలు సింహాలే అటువంటి మా మొగలచ్చినాక చెప్పుతామా అని ఇక్కడ బయట కనబడద్దా అని గొరగొర గొరగొర గుంజుక వచ్చి బందికాన పాలు వేసిండ్రయ్యా ఓ పెద్దలాలో.
పాడుబడ్డ కొట్టము లోపల సరోజనమ్మని ఏనాడేసిండ్రో, ఆగో పాడుబడ్డ కొట్టము లోపల కలకల కలకల కల కన్నీరు తీస్తున్నది. ఓ అన్నలాల, మీరెప్పుడు వస్తారు అన్న? మీ మొగం నేనెప్పుడు చూడాలి? అన్నలాల, మీరు లేక ముందుకే నా పానం నా జీవనం పోయేటట్టుందా అని కలకల కన్నీరు తీస్తున్నది. ఆగో అవలాల అక్కలాల వలకించే దాతలాల చూడొచ్చిన నా తల్లులాల చూడండి. పాడుబడ్డ కొట్టము లోపల ఆడపిల్ల ఏడుతుంటే, ఆ పిల్ల ఏడుతుంటే ఊకుండా పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు. అడవి లోపల ఎన్నీళ్ళు కాస్తే ఎన్నీళ్ళు ఎవరు చూడరాట. అడవి లోపల ఒక్కళ్ళు ఏడితే ఊకుండా పెట్టేటోళ్ళు ఎవరు ఉండరు. ఆగో సరోజనమ్మ కథ భాగవతం పాడుబడ్డ కొట్టములు ఇక్కడ ఉన్నది. అక్కడ నలుగురు అన్నగాళ్ళు, నౌకరికైనా అన్నగాళ్ళు, వాళ్ళు ఏమంట కలగంటున్నారు?
అమ్మవారు సరోజన దేవిని బందికాల లోపల బంధించిన నలుగురు పాపాత్మురాలు వదినలు. అమ్మవారు సరోజన దేవి కలకల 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 కన్నీరు తీస్తుంది. పాత కొట్టము లోపల ఏడువంగా ఆగో సరోజన దేవి కన్నీరు ఆకాశ మార్గాన ఉన్న ఆగో తల్లిదండ్రి.